హాయ్ ఫ్రెండ్స్, TSPSC నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్స్ వచ్చింది ఈ మధ్యలో. తెలంగాణ నుంచి రాబోయే నోటిఫికేషన్లు వాటి యొక్క వివరాలు ఏంటో మనము ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ ఏ ఉద్యోగాలు భర్తీ కాబోతున్నాయి, ఏ ఏ ఉద్యోగాలకు మనకు వేకెన్సీస్ లిస్టు వచ్చింది TSPSC వద్దకు, అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, గ్రూప్ 1లో ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 2లో ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 3లో ఎన్ని ఉన్నాయి, తర్వాత ఇంజనీరింగ్ సంబంధించినటువంటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఏ ఏ పోస్టులు ఉన్నాయి, ఇటువంటి అన్ని రకాల వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో మీకు అందజేయబోతున్నాను. సో మేము చేసే వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మేము చేసే లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ రూపంలో అందించబడుతుంది. Thank you. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు, Telangana State Public Service Commission vacancies to be notified. Notify చేయబడినటువంటి వేకెన్సీస్ ఏవేవి ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయి చూద్దాం. ఇక్కడ సీరియల్ నెంబర్ 1 చూడండి, Assistant engineers environmental in public health and municipal engineering డిపార్ట్మెంట్కి సంబంధించి 47 వేకెన్సీస్ మనకు నోటిఫై చేయడం జరిగింది. Letter address to unit officer for revised indent for the new zonal system according to the new presidential orders 2018. ఏంటంటే ఇప్పుడు వేకెన్సీస్ అయితే వచ్చినాయి, కానీ ఇక్కడ ఏం రిమార్క్స్లో ఏముందంటే కనుక లెటర్ అనేది అడ్రస్ చేస్తూ యూనిట్ ఆఫీసర్కి అడ్రస్ చేస్తూ లెటర్ రాయడం జరిగింది. ఏంటంటే రివైజ్డ్ ఇండెంట్స్ కావాలి, కొత్త జోనల్ సిస్టమ్ ప్రకారము ప్రెసిడెన్షియల్ ఆర్డర్ 2018 ప్రకారము ఇండెంట్స్ ఇవ్వండి, రోస్టర్స్ ఇవ్వండి, ఏ ఏ పోస్టులు ఏ విధంగా, ఏ ఏ పోస్టులు ఏ జోన్కి సంబంధించి ఉన్నావో ఈ విధంగా ప్రతి రిమార్క్స్లో ప్రతిదీ మ్యాక్సిమం అలాగే ఉన్నాయి. అంటే లెటర్స్ అనేవి వాళ్ళ వాళ్ళ యూనిట్ ఆఫీసర్స్కి రాయడం జరిగింది. వాళ్ళ నుంచి ఇండెంట్స్ రాగానే మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం బాగా ఉందని తెలియజేస్తున్నాను. సెకండ్ది draftsman grade 3 in engineering in chief ఆర్ఎన్బికి సంబంధించిన పోస్టులు 58 ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసేస్తే సీరియల్ నెంబర్ 3లో గ్రూప్ 1 సర్వీసెస్ 137 పోస్టులు అనేవి మనకి ఇక్కడ కనిపిస్తుంది. First deputy collectors in revenue department 8 పోస్టులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా deputy superintendent of police civil department civil police 42 పోస్టులు ఉన్నాయి. ఇది చాలా పెద్ద నోటిఫికేషన్ రాబోతుంది గ్రూప్ 1కి సంబంధించి. అదేవిధంగా థర్డ్ చూసుకుంటే కనుక కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్, దాన్ని ఇప్పుడు పేరు మార్చడం జరిగింది, కాకపోతే పాత నేమ్ ప్రకారం కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ అంటున్నాము. కమర్షియల్ ట్యాక్స్ సర్వీసెస్ 19 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఇన్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి 6 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా municipal commissioner grade 2 in In commissioner and director of municipal administration, municipal administration సర్వీస్కి సంబంధించి 26 పోస్టులు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత District scheduled caste development officer అంటే డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఒకటి 3 ఉన్నాయి. అదేవిధంగా డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులు 4 ఉన్నాయి. డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ పోస్టులు 2 ఉన్నాయి. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ లేదా లే సెక్రటరీ ఇన్ ట్రెజరీ డిపార్ట్మెంట్కి సంబంధించి treasurer grade 2 in directorate of public health and family వెల్ఫేర్కి సంబంధించి HOD head of the department 15 పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ లేదా assistant accounts officer in treasuries and account service ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా assistant audit officer in Telangana state audit సర్వీస్కి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. మండల పరిషత్ ఎంపీడీఓ ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. Deputy registrar in cooperative సొసైటీస్కి సంబంధించి 8 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులు అన్నిటికి సంబంధించి పైన చూద్దాము. ఈ పోస్టులు అన్నింటికి సంబంధించి letters to the government GAD and all head of the departments have been addressed to revised indents according to the revised zonal system vide presidential order 2018 revised indents awaited. అంటే రివైజ్డ్ ఇండెంట్స్ కోసం వాళ్ళు లెటర్స్ రాయడం జరిగింది. అవి రివైజ్డ్ ఇండెంట్స్ కోసం వెయిట్ చేయడం జరుగుతుంది. అవి రాగానే గ్రూప్ 1 నోటిఫికేషన్ అనేది రాబోతుంది అనే విధంగా మనకి ఇక్కడ అర్థమవుతుంది వీళ్ళ లెటర్స్లో. అదేవిధంగా ఇప్పుడు గ్రూప్ 1 గురించి చూసుకున్నాం కదా, అదే ఇప్పుడు గ్రూప్ 3 సర్వీసెస్ మొత్తం 339 పోస్టులు ఉన్నాయి. క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్, ఇది కొంచెం నీట్గా అఫీషియల్గా ఉంది. ఇది junior assistant in backward classes welfare డిపార్ట్మెంట్లో 2 పోస్టులు ఉన్నాయి. Junior assistant in stamps and registration డిపార్ట్మెంట్లో 6 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా junior assistant in office of the transport commissioner Hyderabad 9 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ సైడ్కి చూడండి రిమార్క్స్లో letters address to unit officer for revised indent following the zonal system according to the new presidential order. ప్రతిదీ మనకి ఇండెంట్స్ కోసము యూనిట్ ఆఫీసర్కి రాయడం జరిగింది లేదా హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్కి రాయడం జరిగింది. వాళ్ళ నుంచి ఇండెంట్స్ అనేవి TSPSC కి అందిన వెంటనే మనకు నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఇప్పుడు గ్రూప్ 3కి సంబంధించి 3 పోస్టులకు సంబంధించి చూసాము. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే కనుక ఎండోమెంట్, అదే గ్రూప్ 3 దాంట్లో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి జూనియర్ అసిస్టెంట్ 12 స్టెనో ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత CCLA అంటాం, chief commissioner and land administration department junior assistant 13 పోస్టులు, టైపిస్ట్ 8 పోస్టులు. హోమ్ డిపార్ట్మెంట్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ జూనియర్ అసిస్టెంట్ 23 పోస్టులు, టైపిస్ట్ 5 పోస్టులు. అదేవిధంగా junior assistant sugar and cane department 5 పోస్టులు ఉన్నాయి. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్ 24, టైపిస్ట్ 10 పోస్టులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా disaster response and fire services junior assistant 2, అదేవిధంగా టైపిస్ట్ 2 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా junior assistant cum typist professor Jayashankar TS Telangana state agriculture యూనివర్సిటీకి సంబంధించి 109 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇదే అన్నిటికన్నా ఎక్కువగా పోస్టులు మంజూరైన ఈ యూనివర్సిటీ నుంచి. అదేవిధంగా junior assistant in I and CAD, irrigation and క్యాడ్కి సంబంధించి 4 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా సిఐడి డిపార్ట్మెంట్ అంటే home department police department, junior assistant 2 పోస్టులు ఉన్నాయి. జూనియర్ స్టెనోగ్రాఫర్ 4 పోస్టులు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత చూసుకున్నట్లయితే కనుక ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్, ఇది కూడా హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించిందే. దీంట్లో ఒక జూనియర్ అసిస్టెంట్ 7, ఆ టైపిస్టులు 2, జూనియర్ స్టెనోగ్రాఫర్స్ 3 ఇవ్వడం జరిగింది. తర్వాత junior assistant in agriculture and cooperation department, ఇది 3 పోస్టులు ఇవ్వడం జరిగింది దీంట్లో. తర్వాత junior assistant in Telangana state police housing corporation లిమిటెడ్లో 32 పోస్టులు ఉన్నాయి. ఆ జయశంకర్ యూనివర్సిటీ తర్వాత దీంట్లోనే ఎక్కువగా 32 పోస్టులు ఉన్నాయి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి. Junior assistant in cooperation and registrar of cooperative సొసైటీకి సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. తర్వాత commissioner of state taxes junior assistant 7, typist 4, junior stenographer 2, junior assistant in general administration department GAD అంటాం కదా, ఈ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు 25 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి జూనియర్ అసిస్టెంట్ 10, అదేవిధంగా assistant engineer civil ground water డిపార్ట్మెంట్కి సంబంధించి 9, అదేవిధంగా assistant engineer rural water supply 82 పోస్టులు. దీంట్లో అసిస్టెంట్ ఇంజనీర్కి సంబంధించి వచ్చాం. ఇప్పటిదాకా మనం చెప్పుకున్నవి గ్రూప్ 3కి సంబంధించినవి, ఎక్కడ 4 వరకు. తర్వాత 5వ నెంబర్ సీరియల్ నెంబర్ 5 నుంచి అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ అనేది సెపరేట్ నోటిఫికేషన్ ఉంటుంది. Ground water department 9, assistant engineer in rural water supply department 82 పోస్టులు. దాని తర్వాత 6th serial number చూసుకుంటే Telangana state pollution control board సంబంధించి పబ్లిక్ రిలేషన్ అసిస్టెంట్ 1, stores cum purchase assistant 2, 1, మనకు మొత్తం కలిపి 2 ఉన్నాయి ఈ పీసీబీ నుంచి. తర్వాత directorate of institute of preventive medicine public health డిపార్ట్మెంట్కి సంబంధించి ఫుడ్ ఇన్స్పెక్టర్లు 10, junior analyst 5, lab technician grade 2 3, pharmacist grade 2 1, lab assistant 2. ఇవి కూడా మనకు మొత్తం కలిపితే 21 ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏమిచ్చారు చూడండి, revised indent to be received from the department according to the GOMS number 124, a letter address to the department అనేసి, అంటే ఇండెంట్స్ ఇక్కడ రావడం జరిగింది, వచ్చినట్టుగా చెప్తున్నారు. తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి చూసుకుంటే ఒకటి first deputy commissioner in endowment department 2, assistant commissioner 7, executive officer grade 3 59, assistant engineers 3 పోస్టులు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మనం forest department 9th serial number చూడండి, environment forest science and technology department technical assistant 12, తర్వాత అసిస్టెంట్ ACF అంటాం కదా, assistant conservative of forest department 19 ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడికి చూసుకుంటే 10th serial number director of SC development department assistant social welfare officer 8, tribal welfare డిపార్ట్మెంట్లో assistant tribal welfare officer 7, BC welfare డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ 9 ఇవ్వడం జరిగింది. మొత్తం 24 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ revised indent to be received from the department అంటే రివైజ్డ్ ఇండెంట్స్ వచ్చేసాయి డిపార్ట్మెంట్ నుంచి అని రిమార్క్స్లో పేర్కొనడం జరిగింది. దాని తర్వాత 11th చూసుకుంటే AHDD and F department PV Narasimha Rao veterinary యూనివర్సిటీకి సంబంధించింది. తర్వాత ఫస్ట్ ఇక్కడ సీనియర్ అసిస్టెంట్లు 13, జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్టులు 4, తర్వాత వెటర్నరీ అసిస్టెంట్ 13, ల్యాబ్ టెక్నీషియన్ 3 + 6 9 ఇవ్వడం జరిగింది. 6 vacancies are newly added to the post అనమాట. న్యూగా యాడ్ చేయడం జరిగింది. దాని తర్వాత సీరియల్ నెంబర్ 12 చూసుకుంటే కనుక GHMC greater Hyderabad municipal కార్పొరేషన్లో కూడా 2 పోస్టులు ఉన్నాయి. టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ అంటే కనుక ఇది చాలా మంచి పోస్టు, దీన్ని 200 పోస్టులు ఉన్నాయి. అందరూ టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్కి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం జరిగితే మంచిది. తర్వాత సెకండ్ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ 26 ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మనకు నచ్చిన డిపార్ట్మెంటు, మనకు ఇష్టమైన department 13 serial number revenue department 298 పోస్టులు ఇవ్వడం జరిగింది. దాంట్లో మనకు అత్యధికంగా ఇష్టపడే పోస్టు డిప్యూటీ తహసీల్దార్ 38 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా డిప్యూటీ సర్వేయర్ సర్వే డిపార్ట్మెంట్ 210 పోస్టులు ఉన్నాయి. తర్వాత మూడోది కంప్యూటర్ డ్రాఫ్ట్స్మెన్ 50 పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత 14th registration డిపార్ట్మెంట్లో సబ్ రిజిస్ట్రార్స్ ఇవి కూడా మంచివే, 22 పోస్టులు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత fisheries department fisheries development officer 7 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫిషరీస్ 2 పోస్టులు ఇవ్వడం జరిగింది. తర్వాత 16th serial number Telangana state dairy development corporation federation లిమిటెడ్కి సంబంధించి దాంట్లో జూనియర్ అసిస్టెంట్ మెకానికల్కి సంబంధించి 5 పోస్టులు, జూనియర్ ఇంజనీర్ సివిల్కి సంబంధించి 3 పోస్టులు, ప్లాంట్ మెకానిక్ 5 పోస్టులు, తర్వాత ఎలక్ట్రీషియన్ గ్రేడ్ 2 7 పోస్టులు ఇవ్వడం జరిగింది. వీటి రివైజ్ ఇండియన్స్ అనేవి డిపార్ట్మెంట్కి రావడం జరిగింది. తర్వాత 17th serial number survey settlement and land records department deputy inspector of surveys 16 పోస్టులు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత 18th serial number Telangana state road transport కార్పొరేషన్లో 1 మెకానికల్ సూపర్వైజర్ 123 పోస్టులు, ట్రాఫిక్ సూపర్వైజర్లు 84 పోస్టులు మనకు ఇవ్వడం జరిగింది. 19th serial నెంబర్లో లైబ్రేరియన్ ఇన్ హోమ్ డిపార్ట్మెంట్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత సీరియల్ నెంబర్ 20లో labour employment and training and factories డిపార్ట్మెంట్కి సంబంధించి ఏటీఓస్ 172, చాలా ఎక్కువ ఉన్న నెంబర్ ఇక్కడ. Technical assistant 45, dresser 18, librarians 2, తర్వాత ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 50 పోస్టులు మనకు ఇవ్వడం జరిగింది. టోటల్గా ఈ డిపార్ట్మెంట్ నుంచి లేబర్ డిపార్ట్మెంట్ 287 పోస్టులు అనేవి మనకు రావడం జరిగింది. తర్వాత last 21st serial number inspector of boilers in boilers department 2 పోస్టులు ఇవ్వడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ 1948 పోస్టులు అతి త్వరలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాబోతున్నాయి. కాబట్టి ఏ డిపార్ట్మెంట్లో ఎవరికి ఎలిజిబిలిటీ ఉందో అవన్నీ చూసేసుకొని వాటి ప్రకారం ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే కనుక మనకు ఇబ్బంది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం కాకుండా నోటిఫికేషన్ రాకముందు స్టార్ట్ చేయండి. అదేవిధంగా మీరు చక్కగా చదివి జాబ్ తెచ్చుకోగలరని మా వినవి. మన తర్వాత ఇంకొకటి ఏంటంటే మేము చేసే వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మేము అందించేటువంటి లేటెస్ట్ వీడియోస్, అప్డేటెడ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయని నమ్ముతున్నాను. Thank you, thanks for watching, thank you very much.